నిరీక్షణ కోల్పోవద్దు. యెహోవా కొరకు ఎదురుచూచు వారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెషయా గ్రంథము నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ధ్యానం. మనిషి జీవితంలో కొన్ని సమయాలు నిరీక్షణ కోల్పోయినట్లు అనిపిస్తుంది. ప్రార్థనలు ఆలస్యం అవుతున్నట్లు అనిపించవచ్చు. సమస్యలు ఎక్కడ తగ్గినట్లు కనిపించకపోవచ్చు. కానీ దేవుని సమయం సంపూర్ణ సమయం అని బైబిల్ చెబుతోంది. దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ మర్చిపోడు. ఆయన వాగ్దానాలు నిశ్చయంగా నెరవేరుతాయి. నిరీక్షణలో మన బలహీనతలు బయటపడతాయి. కానీ అదే సమయంలో దేవుడు మన విశ్వాసాన్ని బలపరుస్తాడు. మన హృదయం నిరీక్షణలో కుంగిపోకుండా దేవుని వాక్యములో నిలబడాలి. ఆయనను నిరీక్షించేవారు ఎన్నటికీ లజ్జపడరు. ఎందుకంటే మొదటిగా దేవుడు నమ్మదగినవాడు. ఆయన చెప్పిన మాట, చేసిన వాగ్దానం తప్పడు. రెండవదిగా నిరీక్షణ అనేది విశ్వాసానికి పరీక్ష. కానీ అదే సమయంలో అది మన ఆత్మను శుద్ధి చేస్తుంది. మూడవదిగా దేవుడు బలపరచువాడు. మనం క్షీణించిపోయినా ఆయన మనకు నూతన బలాన్ని ఇస్తాడు. నాలుగవదిగా ఊహించిన దానికంటే గొప్ప ఫలం ఉంటుంది. మనం ఎదురు చూసిన ఫలితం మన ఊహల కంటే గొప్పదిగా ఉంటుంది. ప్రార్థన. ప్రియ ప్రభువ, నీకే మహిమ. నా హృదయం ఎంతో కాలంగా ఎదురుచూసి బలహీనమైపోయింది. అయినను నిన్ను విడిచిపోను. నీ వాగ్దానాలు నెరవేరుతాయని ఇంకా నమ్ముతున్నాను. నన్ను బలపరిచి నీ సమయాన్ని అంగీకరించే ధైర్యాన్ని నాకు ప్రసాదించు. నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను. ఆమెన్.